కారులో ప్రయాణిస్తున్న ఓ జంట అనుకోకుండా ప్రమాదంలో చిక్కుకున్నారు. వారి కారు నదిలో పూర్తిగా మునిగిపోయింది. అయితే అతి కష్టం మీద టాప్ పైకి ఎక్కి కూర్చున్నారు. వరద ఉధృతి కారణంగా సహాయ బృందం కూడా వారిని రక్షించలేని పరిస్థితి ఏర్పడింది. వారు ప్రాణాలతో బయట పడగలరా లేదా అని ఊపిరి బిగబట్టి చూస్తున్నారు జనం. ఇలా ఏకంగా రెండు గంటల పాటు గుండెలు గుప్పెట్లో పెట్టుకొని క్షణమొక యుగంలా గడిపారు ఆ జంట. ఇంతకీ వాళ్ళు ఎలా బయటపడ్డారో ఇప్పుడు తెలుసుకుందాం. గుజరాత్ రాష్ట్రంలో నదులు పొంగి పొర్లుతున్నాయి. ఈ క్రమంలో సాబర్ కాంఠ జిల్లాకు చెందిన సురేష్ మిస్త్రీ అనే వ్యక్తి తన భార్యతో కలిసి కారులో వెళ్తూ కారోల్ నదిని దాటేందుకు యత్నించాడు. మధ్యలోకి వెళ్ళగానే నీటి ఉధృతి పెరిగింది. దీంతో ఆ ప్రవాహంలో ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ దూరం కొట్టుకుపోయింది ఆ కారు. చివరకు ఓ చోట ఆగిపోయింది. వరద మరింత పెరిగి కారు పైభాగం మాత్రమే కనిపించే స్థాయికి చేరుకుంది. అప్పటికే మిస్త్రీ దంపతులు అతి కష్టం మీద బయటకు వచ్చి కారు పైభాగంలో కూర్చొని తమ ఫోన్తోనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. అగ్నిమాపక సిబ్బందితో పాటు స్థానికులు భారీ సంఖ్యలో అక్కడకు చేరుకున్నారు. వరద ఉధృతి కొనసాగుతుండటంతో వారిని బయటకు తీసుకుని రాలేకపోయారు. అలా దాదాపు రెండు గంటల పాటు మిస్త్రీ దంపతులు వాహనం పైభాగంలోనే బిక్కుబిక్కుమంటూ కూర్చుండిపోయారు. చివరకు నీటి ప్రవాహం కాస్త తగ్గడంతో సహాయక బృందాలు వారిని రక్షించగా బయటకు తీసుకువచ్చాయి. బతుకు జీవుడు అనుకుంటూ ఇంటి బాట పట్టారు ఆ దంపతులు. అయితే ఈ దృశ్యాలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. పాపం ఎంత టెన్షన్ పడుంటారో అని కొందరంటే, భూమిపై నూకలున్నాయి వాళ్లకు అని మరికొందరు అంటున్నారు. అదృష్టవంతులు అని ఇంకొందరు అంటున్నారు. మరి మీరేమంటారు? కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.
For more videos like this, subscribe Big T V channel.